ఈరోజు సింహపురి గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేసి జగనన్నను ముఖ్యమంత్రి చేయాలని ఒక ఆలోచనతో ఈరోజు మనమందరం కూడా ఇక్కడ ఉన్నాం. గ్రామంలో చురుకైన మెరికల్ లాంటి కార్యకర్తలను ఎంపిక చేసి వారిని సభ్యులుగా చేర్చి మనమందరం కూడా గ్రామంలో ఒక పటిష్టమైన పార్టీగా ఏర్పాటు చేసి ఆ నాయకత్వంలో రాష్ట్ర స్థాయి వరకు కూడా జగనన్నకు మేము మీ వెంట ఉన్నాము, మీరు మేము కూడా సైతము నడుస్తాము అని చెప్పి మనమందరం కూడా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవటానికి ఆయన ఆదేశానుసారం ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం, ఆనాటి జగనన్న పాలనకు నేటి చంద్రన్న పాలనకు నకకు నాకలోకానికి తేడా ఉంది. ఎందుకంటే ఆ రోజు అందరూ కూడా నావారు, ప్రతి ఇంటికి ప్రతి మనిషికి కూడా మేలు చేసిన ఘనత ఒక జగనన్నకు మాత్రమే ఉంది. ఈరోజు ఎక్కడ చూసినా సూపర్ సిక్స్ ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు. ఒకే ఒక్క పథకం కూడా ఈనాడు ఇవ్వడం లేదు. మరి ఈరోజు అన్నీ ఇచ్చాను, మీరందరూ కూడా నాకు మేలు చేయండి అనే స్థితిలో ఈరోజు చంద్రన్న ఉన్నారంటే ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా అక్రమ కేసులు, దౌర్జన్యాలు, మానభంగాలు ఇవన్నీ చేస్తూ మరి ఈరోజు ప్రభుత్వ పాలన ఉందా లేదా, అసలు ఇది నియంత్రిత పాలన, రాక్షస పాలన అని కూడా చెప్పవచ్చు. జగనన్న పాలనలో హాయిగా గుండెల మీద చేతులు వేసుకొని నిద్రపోయిన రైతాంగం కానీ, కార్మికులు, కర్షకులు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఎంతో మేలు చేసిన ఘనత ఒక్క జగనన్నకే దక్కిందని ఆనాడు అందరూ అభిప్రాయపడ్డారు. మరి ఈరోజు చూస్తున్నాం, అసలు శ్రీవారి వెంకటేశ్వర స్వామి లడ్డూల్లోనే కల్తీ జరిగిందని చెప్పి దిగుజారు రాజకీయం ఈనాడు చంద్రబాబు చేస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించాలి. ల్యాండ్ టైటిలింగ్లో కూడా ఆనాడు జగనన్న భూములన్నీ తీసుకుంటున్నాడు అని చెప్పి ఈరోజు ఈ చంద్రబాబే పెడుతున్నాడు. ఒక్కసారి మనం ఆలోచించాలి. ఈనాడు ఎందుకు ఇవి జరుగుతున్నవి? ఈ ఆకృత్యాలు అరాచకాలు చూస్తుంటే ఎక్కడ పట్టిన ప్రతి ఎమ్మెల్యే వారి యొక్క సంపాదన చూస్తుంటే కొన్ని వేల కోట్లు, ఈరోజు ప్రతి సంవత్సరము వెయ్యి కోట్లు తక్కువ కాకుండా ఐదేళ్లలో ఎన్ని వేల కోట్లు సంపాదించాలనే తపన తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలి, మేలు చేయాలి, ఒక ప్రజా పాలనగా ఒక మంచి పాలన ఇవ్వాలనే సంకల్పం ఎవ్వరికీ లేదు. అసలు నాయకుడే జోబులు కొడుతున్నారు అన్నప్పుడు కింది స్థాయి వారు ఎలా ఉన్నారో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. కాబట్టి మనమందరం కూడా జగనన్న ముఖ్యమంత్రి చేయటానికి కంకణదారులై ఈ యొక్క సింహపురి గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి జగనన్నను ముఖ్యమంత్రి చేయాలని మీ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం. మరి ఇక్కడ ఈ యొక్క ఉభయ జిల్లాలో, నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాల్లో కాకాని గోవర్ధన్ ఆధ్వర్యంలో మొత్తం గెలిపించి ఎంపీని గెలిపించి జగనన్నకు అంకితం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. ఎందుకంటే ఒక మంచి ప్రభుత్వం రావాలి, ఒక మంచి ముఖ్యమంత్రి రావాలి, మేలు చేసే ముఖ్యమంత్రి రావాలని కూడా మనమందరం అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు జగనన్న అంటే జాతీయ స్థాయిలో కాదు, అంతర్జాతీయ స్థాయిలో ఒక ముఖ్యమంత్రిగా ఆనాడు ప్రధాని మోడీ గారే ప్రశంసించిన ముఖ్యమంత్రి మన జగనన్న. అలాంటి వ్యక్తిని మనం రేపు గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. అందుకే మీరందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా ఒక మెరికల్ లాంటి కార్యకర్తలను మనం ఆ పదవుల్లో నియమించి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా మనము ఆయన ఐడి కార్డులను తీసుకొని ఎక్కడికి పోయినా మేము జగనన్న సైన్యమని కాలరెగిరించుకునేటట్లు చేయవలసింది కూడా కోరుకుంటున్నాం. మరి ఈరోజు చూస్తున్నాం ప్రభుత్వం ఎలా నడుస్తుంది అనేది. ఎందుకంటే ఈరోజు ఎక్కడ పట్టినా కూడా మరి ఈరోజు జనగ జగనన్న చేసే ప్రభుత్వాన్నే మంచి ప్రభుత్వం అని ఈరోజు చాలామంది తెలుగుదేశం నాయకులు అంటున్నారు. అన్న ఆనాడే బాగుంది, ఈరోజు చూస్తే ఎమ్మెల్యేలు మమ్మల్ని పలకరించడం లేదు, మరి ఇది ఏమి కర్మ, మేము కష్టపడి జోబులు ఖాళీ చేసుకున్నా కూడా ఎవడి స్వార్థంతో వాళ్ళు ఉన్నారని ఈరోజు వారే చెప్తున్నారు. మనం ఎక్కడికి పోయినా కూడా గ్రామ స్థాయిలో అన్న మరలా జగనన్న రావాలి, ఆయన వస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందని ప్రతి ఒక్కరూ కూడా చెప్పడం చెప్పడం కూడా మీరు బహుశా వినుంటారు. మేము ఎక్కడ తిరిగినా కూడా మరి ప్రకాశం కానీ నెల్లూరు కానీ మరి ఈ రెండు జిల్లాల్లో నాకు తెలిసినంత వరకు గ్రామాల్లో తిరిగినప్పుడు ఒకటే చెప్తున్నారు, జగనన్న కోసం ఏమైనా చేస్తామన్నా ఎన్ని కేసులు పెట్టినా పెట్టుకోమనండి, జైల్లో జగనన్న పదహారు నెలలున్నారు, మేము కూడా ఒక నెలైనా ఉండలేమా అనే ఈరోజు అలాంటి స్థితికి వచ్చారు. ఎందుకంటే ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాల్సిన బాధ్యత మనకుందని వాళ్ళే ఈరోజు చెప్తున్నారంటే.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జీఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.